హాయ్ వర్షు, ఎలా ఉన్నారు? కనిపించండి ఒక్కొక్కసారి. Hi hi hi, like done. Thank you బంగారం, thank you so much. ఇంటికి వచ్చినప్పటి నుంచి బిజీ బిజీ బిజీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు కూడా బిజీ. ఒక టెన్ మినిట్స్ లైవ్ ఇచ్చేసి వెళ్ళిపోదామని. ఎలా జరుపుకున్నావు సంక్రాంతి? సంక్రాంతి బాగున్నానా? శారీలో ఒకసారి కనిపిస్తావా? నో. ఇంకా పండగ ఎలా జరిగింది? అందరు ఎలా ఉన్నారు? సాయి ఎక్కడా? రిషి ఎక్కడా? హాసిని ఎక్కడా? వీళ్ళంతా ఎక్కడా? చాలా రోజులు అయిపోయింది లైవ్ వచ్చేసి. ఒక ఫోర్ డేస్ అయిందా? కాదు, ఫ్రైడే కూడా చేయలే నేను. ఫ్రైడే వస్తే వన్ వీక్ అవుద్ది. Three members please. సూపరా నేను? Thank you బంగారం, నువ్వు కూడా super. Thank you so much comments పెట్టినందుకు. అస్సలు హెడ్ఏక్ ఎలా ఉందంటే కళ్ళు చూడండి, నిద్ర లేక పిచ్చిలేస్తుంది. టెన్ మెంబర్స్ ప్లీజ్, ఎవరైతే చూస్తున్నారో అలా హైడ్లో ఉండి చూడకుండా కామెంట్ సెక్షన్లోకి రండి ప్లీజ్. అట్లీస్ట్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.
Ten members. వామ్మో! కన్నమ్మ, రిషి ఏమంటున్నాడు? వామ్మో! హాయ్ రిషి, హ్యాపీ సంక్రాంతి. ఏంటి ఇది కొత్తగా కొత్తగా సాంప్రదాయ ఇక్కడికి వచ్చామన్నమాట. ఊరికి వచ్చాం కదా. నేను ఎక్కడున్నాను ఇప్పుడు? అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. మీకు ఒక పిక్చర్ చూపిస్తాను, ఒక్క నిమిషం. హాయ్ హాయ్ హలో, ఎవరు? మీకు ఒక పిక్చర్ చూపిస్తే ఇందులో ఎవరు అనేది గుర్తుపట్టండి. తర్వాత చూపిస్తాను లాస్ట్ ఎండింగ్లో. ఎలా ఉన్నావు రిషి? ఈ పేరేం పేరు? ఒడ్డేనా? ఒడ్డేనా? హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అండ్ ఏం చేస్తుంటారు? సాంప్రదాయం అది నువ్వు. హాయ్ హాయ్ మ్యామ్, నమస్కారం నమస్కారం. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అండ్ ఏం చేస్తుంటారు? ప్లీజ్ లైక్ స్క్రీన్ మీద. ఓ ఓకే ఓకే ఓకే. అయ్యయ్యో సారీ, లైవ్ చేద్దాం అనుకున్నాను. ఇంట్లో అందరు ఉన్నప్పుడు ఈ లైవ్లు. అయ్యయ్యో. హాయ్ సాయి, ఎలా ఉన్నావు? అయ్యయ్యో. హలో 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 హలో, ఉన్నారా? లైవ్ ఎండ్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఇలాగే ఇంట్లో ఉంటే అందరూ ఎలా ఉంటుందంటే బిజీ బిజీ లైఫ్ అన్నమాట. చాలా బిజీగా ఉంది లైఫ్. ఎలా ఉన్నారు అందరూ? ఎవరో ఇద్దరు చూస్తున్నారు. ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో ఫాస్ట్గా కామెంట్ సెక్షన్లోకి రండి. నేను చాలా బిజీగా ఉన్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, నేను రేపు చూపిస్తా. <laughs> అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను ప్రస్తుతానికి. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. ఎవరైతే లైవ్లో ఉన్నారో ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి రండి. Please at least bye, hi, hello ఏదైనా చెప్తాను. ఎయిట్ మెంబర్స్ ప్లీజ్ ఎవరైతే చూస్తున్నారో కామెంట్ సెక్షన్లోకి రండి ఫటాఫట్ ప్లీజ్.
Hello six members, please ఎవరైతే చూస్తున్నారో కామెంట్ సెక్షన్లోకి రండి. మ్మ్, నాగరాజు గారు హాయ్ అండి, వెరీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు?
అంటే వాళ్ళకి ఎన్ని ఉంటే కానీ కరెక్ట్.
Hi Sai. Busy busy Sai.
మనము చేసుకుందాం అయిపోయినాక
Bye Varshita. చాలా బిజీగా ఉన్నాను. రేపు లైవ్ చేస్తాను. ఓకేనా? రేపు కూడా.
నా వద్దరంటే నేను ఆడ మళ్ళీ ముందు పట్టకపోవు.
అయ్యయ్యో! అమ్మ వాళ్ళ ఇల్లు. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడ మెయిన్ గేటు.
మనం చేసే పని మంచిగానే చేసాక వాళ్ళు ఏమన్నా అడిగితే వాళ్ళ చేత వాళ్ళకి నష్టం కావాలంటే
ఇదంతా ఓపెన్ చూపిస్తాను. ఒక్క నిమిషం. ఇది అమ్మ కనిపిస్తుందా మీకు? ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఎందుకు మర్చిపోతాను? తమ్ముడిని మర్చిపోతానా? బట్ లైవ్ చేయడానికి టైం దొరకట్లేదు తమ్ముడు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ బిజీగా ఉన్నాను. రేపు కూడా లైవ్ చేయను. రేపు వేములవాడకి వెళ్తున్నాను. ఎల్లుండి కొంచెం ఫ్రీగా ఉంటాను. సాటర్డే వ్రతం చెయ్యాలి. సండే మేడారం వెళ్ళాలి. <laughs> చాలా లిస్ట్ ఉంది. చాలా అంటే చాలా లిస్ట్ ఉంది. నాకేం అర్థం కావట్లేదు ఏం చెయ్యాలి అనేది కూడా. ఓకే, చూద్దాం ఏం జరుగుతుంది. అప్డేట్స్ అయితే ఏం తీయట్లేదు. హాయ్ మౌనిక, ఇక్కడికి వచ్చేసాను మౌనిక, ఎలా ఉన్నావు? అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. లైవ్ ఎండ్ చేయాలి, ఎందుకంటే అప్పటి నుంచి మా వారు పద పద అంటున్నారు. ఎలా ఉన్నావు? అయ్యయ్యో, బాగున్నావా? లేదు సాయి, చాలా అంటే చాలా బిజీగా ఉన్నాను. చుట్టీలో కంటే ఇప్పుడు ఇంకా బిజీలో ఉన్నాను. ఒకసారి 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 అందరికి హాయ్ చెప్పేద్దా నడు. నీకు మా నాన్నగారిని కూడా చూపిస్తా మీకు లైవ్లో. కనిపిస్తావా లైవ్లో బాపు? నా లైవ్లో కనిపిస్తావా? బా ఇటు నుంచి ఇక్కడి నుంచి కని హాయ్ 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 చెప్పు.
ఏ నువ్వు లుంగేనే లుంగి మీద
Hi hi friends, అందరికీ హాయ్, గుడ్
hi friends అంట.
ఎక్కడ
ఈవినింగ్ అందరికీ.
ఓకే, ఇక్కడెక్కడనో చూస్తుంటారు దా.
అందరు
ఏముంది మీరు చూడు చూడు.
ఏం కాదు బాపు.
మా మామయ్య.
బాయ్.
చెప్తా చెప్తారు. వెస్ట్ బెంగాల్లోనే బెటర్. కనిపిస్త మనం కనిపిస్తాము, వాళ్ళు మనకు కనిపించారు కానీ.
సరే సరే.
ఓకే, అందరికి బాగా చెప్పేసావా? ఫ్రీ వన్ వీక్ తర్వాత మళ్ళీ. శశాంక్ హాయ్ అక్క, డైలీ లైవ్ డైలీ లైవ్.
Daily live. Hi బాబు గారు. వర్షిత బాబు గారు హాయ్ చెప్తుంది. ఓకే. ఓకేనా? అందరికీ బాయ్. మళ్ళీ లైవ్ చేయడానికి ట్రై చేస్తాను వీలున్నప్పుడు. అది ఎప్పుడు చేస్తాను అనేది ఏం తెలీదు. హాయ్ హాయ్ గణేష్ గారు, thank you so much. ఓకేనా? Bye. Thank you. Good good good. బాగున్నాను బాగున్నాను. బిజీ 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 చాలా. హాయ్ బావా అంటున్నారు.
హాయ్ హాయ్.
అందరికీ హాయ్. రేపు రేపు ఒకవేళ వేములవాడకి వెళ్ళే దారిలో ఏమన్నా లైవ్ చేయడానికి ట్రై చేస్తే చేస్తా.
ఎలా కొంచెం పోయిరా.
ఓకేనా? బాయ్ అక్క.
ఇక వాళ్ళు రాలే వాళ్ళు.
అయ్యయ్యో, ఎందుకు మర్చిపోతాను Sai. No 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 no.
వాళ్ళు మూడు గంటలకు బయలుదేరారు.
Miss తమ్ముడు.
ఓహో.
ఓకేనా?
హైదరాబాద్. కూర్చో మరి, ఇంట్లో కూర్చోపోయి.
Bye bye, thank you.
ఆయన.